వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం సీనియర్ నాయకులు, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఈ యొక్క గాలాయగూడెం ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కూడా ఈ గాలాయగూడెం తిరునాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు. కనుక మరి ఈ రోజు మరి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పరిశీలకులుగా మేము కూడా రావటం మా అదృష్టంగా భావిస్తూ.
దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామంలో అచ్చమ్మ పేరంటాళ్ళు తిరునాళ్ళు అరవై ఎనిమిదవ వార్షికోత్సవంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ, మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ వేదిక మీద ఉన్నటువంటి మా కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ గాంధీ గారు, కార్పొరేటర్ గారికి, సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు మిల్లిబాబు గారు, సుధా గారు, గ్రామ పార్టీ నాయకులు శ్రీను గారు, రామకృష్ణ గారు, ఇంకా కాబోయేటువంటి మా సొసైటీ అధ్యక్షులు మా నాయుడు గారు, ఇంకా కొత్త సత్యనారాయణ గారు, ఉప్పల వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి కొండయ్య గారు, ప్రతి ఒక్కరూ పేరు చెప్పినా చెప్పకపోయినా కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా, మనందరికీ కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడటంలో మీ అందరి భాగస్వామ్యంతోనే ఈరోజు మళ్ళీ మూడోసారి మీ ముందు ఒక శాసనసభ్యుడిగా ఈ తిరునాళ్ళు ప్రారంభించడానికి రావటం జరిగింది. ఎప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరిని కూడా పక్కన పెట్టడం కానీ, మర్చిపోవటం కానీ, తర్వాత చూద్దాంలే I'm sorry అని చెప్పడం కానీ ఎప్పటికీ కూడా జరగకూడదు. మీ మధ్యలో, మా మధ్యలో ఎప్పటికీ మీ మనుషుల్లాగానే ఉండే విధంగా ఆ భగవంతుడు మాకు కూడా ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఆ అమ్మవారు మాకు కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏవైతే ఈ తొమ్మిది రోజులు ఈ రోజు నుండి ఈ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయో ఈ తొమ్మిది రోజులు కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. కమిటీ వారికి పదే పదే చెప్తున్నామని అనుకోవద్దు. మీరు ఎక్కడ ఏ పార్టీ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానికి చెడ్డ పేరు మన ప్రభుత్వానికి వస్తుంది, మనకు వస్తుంది. కాబట్టి బాధ్యతగా ట్రాఫిక్ విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ పోలీసు వారు, రెవెన్యూ వారు సహకారం తీసుకోండి. అవసరమైతే తహసీల్దార్ చెప్తాను, కొంతమంది వీఆర్ఓలు కూడా కావాలంటే మీకు ఇస్తారు, వాళ్ళు కూడా వాడుకోండి. కానీ ఎక్కడ ఏ చిన్నపాటి లోపం ఉండకూడదు. మెరుగైనటువంటి విధానంలో దీన్ని ఎవరు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.